కర్నూలులో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉచిత యోగా శిక్షణా తరగతులు కర్నూలు జిల్లా జైలులో నిర్వహించడం జరిగింది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూన్ ఇరవై ఒకటిన జిల్లా జైలు కర్నూలులో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ యోగా గురువు, ఆదిత్య యోగా రీసెర్చ్ సెంటర్ కర్నూలు వ్యవస్థాపకులు డాక్టర్ గొట్టిముక్కల మురళీకృష్ణ గారు శ్రద్ధతో నిర్వహించారు. ఈ వి ఉచిత యోగా తరగతుల్లో ఖైదీలతో పాటు జైలు సిబ్బంది కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు, త్రికోణాసనము, శరీరానికి మరియు మనస్సుకు ఉపశమనం కలిగించే ఆసనాలు వివరంగా నేర్పించారు. ప్రత్యేకంగా కొన్ని ఆసనాలు, నిలబడి చేసే ఆసనాలు, కూర్చొని చేసే ఆసనాలు, బోర్లో పడుకొని చేసే ఆసనాలు, వెల్లికలా పడుకొని చేసే ఆసనాలు, వీటన్నిటినీ వివరించి వాటి ద్వారా శరీరానికి లభించే లాభాలు స్ఫూర్తిదాయకంగా తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిముక్కల మురళీకృష్ణ మాట్లాడుతూ, యోగా ద్వారా ఖైదీల మానసిక స్థితి మెరుగుపడే అవకాశం ఉంది. శరీర ఆరోగ్యంతో పాటు ఆత్మశాంతి కోసం యోగా ఒక అద్భుత మార్గం అని చెప్పారు. జైలు అధికారులు ఈ కార్యక్రమాన్ని అభినందించి దీన్ని ప్రతి నెల ఒకసారి నిర్వహించే విధంగా ప్రణాళిక రూపొందించనున్నట్లు తెలిపారు. ఆదిత్య యోగా రీసెర్చ్ సెంటర్ కర్నూలు తరపున డాక్టర్ మురళీకృష్ణ గారు పలు సమాజ ఉపయోగ కార్యక్రమాలను గతంలో నిర్వహించి ప్రశంసలు అందుకున్నారు. ఆయన యోగా పరిశోధనలో విశేషమైన అవగాహన కలిగిన వారిగా గుర్తింపు పొందారు. ఈ కార్యక్రమం ద్వారా ఖైదీలలో స్వీయ మార్పు పట్ల చైతన్యం పెరిగిందని జిల్లా జైలు అధికారులు సూపరింటెండెంట్ నరసింహారెడ్డి గారు, జైలర్ ఎరికనాయుడు గారు, డిప్యూటీ జైలర్ నాగరాజు గారు తెలియజేశారు. మరియు వీరు ఎంతో ఉత్సాహంగా యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంకా రెండు సార్లు గట్టిగా. ఓం ఓం. ముగింపు ప్రార్థన. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. చేతులు రుద్దుకోవాలా బాగా, రెండు గట్టిగా రుద్దుకోవాలా. కళ్ళు.